సర్వోన్నతుడా, సర్వోన్నతుడా, దేవుని కుమారుడా, నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువా, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు. దయగల తండ్రి, కృపగల దేవా, సర్వోన్నతమైన స్థలములో నీకే మహిమ కలుగును గాక నాయన. ఇప్పటి వరకు నాయన మాతో మీరు ఉన్నందుకు దేవా నీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రములయ్యా. నిన్నటి ఉదయకాలం నుండి ఈ ఉదయకాలం వరకు నాయన మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి నాయన నిన్ను ప్రార్థించడానికి, నిన్ను స్తుతించడానికి నాయన మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనములు, స్తోత్రములయ్యా. గ్రూప్ లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ, వారి కుటుంబ సభ్యులు చేసిన ప్రతి ఒక్క అపరాధ దోష పాపం దయతో క్షమించండి అయ్యా. మీ రక్తంతో కడగండి, పరిశుద్ధపరచండి దేవా, నీకే స్తోత్రములయ్యా. అలాగే నేనా నేను నా భర్త, నా కుటుంబ సభ్యులు చేసిన ప్రతి ఒక్క అపరాధ దోష పాపం దయతో క్షమించండి, మీ రక్తంతో కడగండి అయ్యా. అయ్యా ఈ పరిశుద్ధ దినాన ప్రభా నాయన మేము చిన్న మందగా కూడి నాయన నిన్ను ధ్యానించుకుంటుండగా నాయన అయ్యా మా ప్రార్థన మీరు చెవిగా ఆలకిస్తున్నారు, మేము నమ్ముతున్నాం. విశ్వసించు దేవుని మహిమ చూస్తాను సెలవిచ్చింది దేవా, నీకే స్తోత్రములయ్యా. మేము విశ్వాసంలో సరళిపోకుండా నాయన విశ్వాస దృఢమైన విశ్వాసము కలిగిన నాయన భయము లేకుండా నాయన నీ కొరకు కనిపెట్టుకునే బిడ్డలముగా మమ్మల్ని తీర్చిదిద్దండి దేవా, నీకే స్తోత్రములయ్యా. ఈ దినాన ప్రభా నీ బిడ్డలు నీ వాక్యం ప్రకటించబోచుండగా ఆ ఇద్దరిని మీరు స్వాధీనపరచుకోండి.
Yes, Lord.
మీ మహిమతో, మీ శక్తితో, మీ పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా. మీ సిలువు చాటును మరుగుపరిచి బిడ్డలను ప్రభా మీరు స్వాధీనపరచుకొని మీరు మాతో మాట్లాడండి.
Yes, Lord.
మీరు ఏమి మాట్లాడని ఉద్దేశించినారు ప్రభా, మా జీవితాలు సరిచేసుకోవడానికి సహాయం దయచేయండి అయ్యా. ఇప్పటి వరకు మీరు మాతో మాట్లాడున్నారు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రములు. ఇక ముందు కూడా ప్రభా మీరు మాతో మాట్లాడండి ప్రభా. ఆత్మతో సత్యంతో నిన్ను ఆరాధించే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి నాయన. నీ రాకడలో ప్రభా ఎత్తబడే సంఘములో, వధువు సంఘములో మేమందరము కూడి నాయన నీ పాదము దగ్గర నాయన నిన్ను స్తుతించుకుంటూ నిన్ను ఘనపరచుకుంటూ దివారాత్రము నిన్ను స్తుతించే భాగ్యం మాకు అందరికీ దయచేయండి అయ్యా. ఈ ధన్యత మాకు ఇచ్చినందుకు దేవానికే స్తోత్రములు, వందనాలయ్యా. ఇంకా ఈ ధన్యత లేని వారిని కూడా ప్రభా మీరు తోడుకొని రండి ప్రభా, మీరే సహాయం దయచేయండి అయ్యా.
Yes.
నాయన తండ్రి రక్షణార్థమైన జీవార్థమైన మారు మనసు కలిగిన ఆయన ప్రభా నీ కొరకు జీవించగలిగిన ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి ఆయన. నాయన ఈ ఉదయకాలం నీ మెండేంజలు మా అందరి చుట్టూ ఉంచండి ప్రభా. మీరు మాతో మాట్లాడండి దేవానికే వందనాలు, స్తోత్రములు. ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు జ్ఞాపకం చేసుకొని నీ దాసుల మీద మీ సిలువ చాటు మరుగుపరిచి మీరు మాతో మాట్లాడమని ఈ కొద్ది ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
Amen.
ఆమేన్.
Amen.
మొట్టమొదటగా ఆది కాండము ఒకటి ఇరవై ఎనిమిది వచనము చదవండి.
ఆది కాండము ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లు అనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ
లోపరుచుకొనండి
లోపరుచుకొనుడి.
లోబరుచుకొనది. ఏం చేయాలంట?
సముద్రపు లోపరుచుకోవాలి, భూమిని నిండించి దాన్ని.
దేవుడు భూమి భూమిలో అన్ని పరిపాలించటానికి చేశాడు. మీరు ఏలుడి,
ఏలుడి.
మీరు ఏలుడి అన్నాడు. అంటే ఇప్పుడు ఏం చేయాలి? ఆదాము ఆదాము ఏమి చేయాలి?
వాటన్నిటినీ మనం ఏలాలి.
సముద్రపు చేపలు, ఆకాశ పక్షులు, భూమి మీద పాప ప్రతి జీవిని ఏలాలి.
ఏలుడి, ఏలాలి, ఏలాలి. అయితే మరి ఆదామే ఏల్ ఏలుతున్నాడా?
లేదు,
ఆదాము ఏలటం లేదు, ఎవరు చేయటం లేదు. మరి అయితే ఎవరు వేరు ఏలుతున్నారు?
తండ్రి
అపవాది.
ఆ హెబ్రీయులకు మూడు పద్నాలుగో వచనము చదవండి.
హెబ్రీ రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం.
రెండవ అధ్యాయము పద్నాలుగు.
రెండు పద్నాలుగా బ్రదర్? మూడా?
రెండు పద్నాలుగు అంట. అండి
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున,
కాబట్టి వాళ్ళు ఏమయ్యారు?
రక్తమాంసములు గలవారైనందున
ఆదాము రక్తమాంసాలు కలవాడేనా?
పాపం చేశాక రక్తమాంసాలు కలిగిన వాడే, సృజించి
ఆమేన్. రక్తమాంసము కలవాడు. ఆమేన్. అతను కూడా
రక్త మాంసాలలో
రక్తమాంసములు గలవాడే.
రక్తమాంసాలు కలిగినటువంటి వాడే. కనుక రక్తమాంసాలు కలిగినటువంటి వాడు కాబట్టి ఏం చేయడు? మరణ బలము కలవాడు. చదవండి ఇప్పుడు, చదవండి.
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసం గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానని, అనగా అపవాదిని, అంటే సాతానును కింద ఫుట్ నోట్ లో మరణము ద్వారా నశింప చేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను.
ఆమేన్. హల్లెలూయా.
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 ఎవరు?
ప్రభువైన
ప్రభువు
ప్రభు
ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు.
రక్తమాంసాలు మనం
ఆయన రాక మునుపు
సాతాను
అపవాది ఏలుచూ ఉన్నాడు.
అపవాది ఏలుతున్నాడు.
ఆ కాబట్టి మన మరణ బలము కలిగినటువంటి వాడెవడు? యేసు ప్రభు రాకమునుపు
సాతానుడు.
అపవాది.
అపవాది అపవాది
అపవాది. మొట్టమొదటి ఎవరు?
మొట్టమొదట ఆదాము శక్తి కలిగిన
ఆదాము.
ఏలండి, ఈ సమస్తాన్ని నేను చేశాను, ఇవన్నీ
ఉమ్.
యెహోవా
మీరు మీరు ఏలండి.
అధికారం ఇచ్చాడు.
కానీ
అధికారం
ఉందామను పరిపాలన చేద్దాం అనుకున్నాడు.
ఆజ్ఞాపించి
కానీ యేసు ప్రభువుగా ఆయన లోకమునకు వచ్చేంత వరకును మరణ బలము కలిగినటువంటి వాడు అపవిత్రాత్మ. గమనించారా?
గమనించాడు.
అప్పుడు మన ప్రభువు యేసుక్రీస్తు ఏం చేశాడు?
ఆ మరణము బలం
రక్తమరకముల
మరణ బలము కలిగిన వాణ్ణి అపవాదిని
గలవాన్ని మరణం చేత మరణం చేత నశింపచేశాడు.
యెహోవా.
తొక్కి పడేశాడు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. మరణం ద్వారా నశింపచేశాడు.
హల్లెలూయా.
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 మొట్టమొదటి సమూయేలు ఎనిమిది ఐదో వచనము.
చూసారా?
మొదటి సమూయేలు ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం.
ఎనిమిది ఐదు.
చిత్త ఆ చిత్తగించుము, నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన కలవారు కారు గనుక.
ఎనిమిది ఐదో వచనము.
స సమూయేలు కుమారులు
ఎవరు?
ఆమేన్.
సమూయేలు లాంటి ప్రవర్తన కలవారు కారు గనుక.
ఈ ఎవరు ఎవరైతే సకల జనుల మర్యాద చొప్పున
నీ కుమారులు నీ కుమారులు మాకు ఒక రాజును నియమింపుము, అతడు మాకు న్యాయము తీర్చునని అతనితో అనిరి. ఇశ్రాయేలు జనాంగము సమూయేలుతో అన్న మాటలు.
వారు ఏడు వచనం.
ఏడు. అందుకు యెహోవా సమూయేలుకు సెలవిచ్చినదేమనగా, జనులు నీతో చెప్పిన మాటలన్నిటి ప్రకారము జరిగింపుము. వారు నిన్ను విసర్జింపలేదు కానీ తమ్మును ఏలక
నిన్ను విసర్జించినారు
విసర్జింపలేదు కానీ తమ్మును ఏలకండా నన్నే విసర్జించి ఉన్నారు. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఇప్పుడు మూడు వచనాలు చూడండి, మూడు వచనాలు జాగ్రత్త మీరు పరిశీలన చేయండి. దేవుడు మానవుణ్ణి చేశాడు,
ఏలమని
ఆదామునికి సమస్తాన్ని ఏలమని అధికారం ఇచ్చాడు
ఏలమని చెప్పారు.
ఏలండి, బ్రహ్మాండంగా పరిపాలన చేయండి అని చెప్పాడు.
చెప్పాడు.
కానీ
కానీ అపవాదికి అవన్నీ అప్పగించేశాడు.
అది అపవాది చేతిలో ఉంది.
కలిగినటువంటి అపవాది మధ్యలో ఉంచాడు.
అందువల్ల ప్రభు అయిన యేసు
యేసుక్రీస్తుగా ఆయన లోకమునకు వచ్చేంత వరకు
మరణ బలం సాతాను.
మరణ మరణ బలము అలాగే ఉంది.
అపవాది మరణ బలం చేత అలాగే
వాళ్ళు ఎలాగయ్యారు అంటే, వాళ్ళు సకల జనుల మర్యాద చొప్పున
దేవుని బిడ్డలు.
అంటే దేవుడు ఏమనుకున్నాడంటే, నేను వాళ్ళని పరిపాలన చేద్దాము అనుకున్నాడు.
వారు
ఆయన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును చేద్దాం
పరిపాలన
చేయాలనుకున్నారు.
చేయాలనుకున్నాడు. కానీ వాడేం చేశాడు?
మాకు రాజు కావాలని
వాళ్ళు ఏలటం
కాదు, దేవుడు నాకు పరిపాలన చేయాల్సిన పని లేదు, మాకు మనుషులలాంటి
ఒక
సకల జనుల క్రమము చొప్పున మాకు ఒక రాజుని,
రాజుని
ఆ సకల జనుల మర్యాద చొప్పున
మాకు
మాకు ఒక
మా
ఒక రాజుని నేను
రాజు నియమించమన్నారు.
ఏం చేశారు? నన్ను విసర్జించలేదు. మరి ఎవరిని?
ఉమ్.
నేను ఏలకుండా, తమ్ముడిని ఏలకుండా నన్నే విసర్జించారు అని.
తమ్ముని తమ్ముడు ఏలకుండా నన్ను విసర్జించి.
విసర్జించున్నారు, విసర్జించారు.
చూసారా? ఎవరు సృష్టించారండి? సర్వ దేవుడు
ప్రభు సర్వమును ఆయన సృష్టి వల్ల కలిగింది.
తండ్రి అయిన దేవుడు
వాళ్ళని సృష్టించాడు, బ్రహ్మాండంగా పరిపాలన చేద్దామనుకున్నాడు.
పోషించాడు.
కానీ వాడికి అప్పగిచ్చేశారు. అన్ని వాడికి అప్పగించారు.
ఉమ్.
ఎవరికి
అపవాది
అపవాదికి అప్పగించారు.
అప్పగించారు. ఆయన ఎంత బాధపడతాడు చెప్పండి. మరి ఇప్పుడు దాకా నిన్ను నువ్వు పరిశీలన చెయ్యి. నిన్ను నీవు అమ్ము అమ్ముడు పోయావా?
లేదు,
దేవునికి లోబడి ఉన్నావా?
ఆయన ఏలుట్లో
నువ్వు పరిశీలన చెయ్యి. నువ్వు వారు నన్ను విసర్జించి లేదు, తమ్మును ఏలకుండా ఉండే.
తమ్ముని ఏలకుండా నన్ను విసర్జించారు, నిన్ను కాదు.
మరి మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలు, ఇప్పుడు ఉన్న ప్రజలంతా కూడా
మనం
మనం
ఎవరి గురించి ఆలోచిస్తున్నారు? దేవుడు కావాలనుకుంటున్నారా? లేకపోతే మన బలము కలిగిన అపవాది సంబంధించినటువంటి వ్యక్తిని కావాలని అడుగుతున్నారా?
దేవుడు కావాలి.
దేవుణ్ణి ఆడిందాము.
ఆమేన్ చెప్పండి.
హల్లెలూయా.
సర్వశక్తి గల దేవుడు యేసుక్రీస్తు ప్రభువు, ఆయన నాకు
ఆమేన్.
కావాలి.
మా ఆయన మా మమ్మల్ని ఏలాలి, మమ్మల్ని ఏలాలి,
కావాలి, ఏలాలి, ఆయన కావాలి.
సకల జనుల మర్యాద నాకొద్దు,
ఆమేన్.
మమ్మల్ని దేవుడే ఏలాలి.
హల్లెలూయా.
సకల జనుల మర్యాద
మాకు
నాకొద్దు,
నాకొద్దు, దేవునికి.
అక్కర్లేదు.
మరి ఎవరు గారు? వారు
దేవుని
ప్రభు కావాలి. ప్రభు చిత్తము మా జీవితాల్లో జరగాలి.
దేవుడు కావాలి.
తమ్మును
తమ్మును ఏలకుండా
ఏల ఏలేటువంటి ప్రభువుని కావాలి,
మనము ఆ రీతిగా ఉండవచ్చునా?
ఉండకూడదు.
కనుక్కోకూడదు.
ఉండకూడదు.
మనం ఎవరు ఎవరికి లోబడాలి?
దేవునికి లోబడాలి.
దేవునికి లోబడాలి.
దేవునికి లోబడవాలి.
ప్రభువుకే నువ్వు లోబడాలి.
వాక్యమునకు దేవునికి లోబడాలి.
ఆమేన్, హల్లెలూయా,
వాక్యమే దేవుడు.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. టైం అయిపోయింది. స్తోత్రం ప్రభువా, యెహోవా, యేసయ్యా, మా నాయన, నువ్వు చెప్పమన్న మాటలు నేను చెప్పి ఉన్నాను ప్రభువా, వారికి చెప్పి ఉన్నాను ప్రభువా, వారు గ్రహించి ఉన్నారు. నీ వాక్యము వారికి తెలిసిన ప్రభువా.
నీ వాక్యానుసారంగా జీవించడానికి సహాయం దయచేయము నాయన. మా ప్రయోజన ఈ రోజున ముగ్గురితోనూ మాట్లాడినందుకు నీకు స్తుతి స్తోత్రములు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను.
హల్లెలూయా.
నాయన. ఇంకా నువ్వు మాట్లాడతావు నాయన, నీవు మాట్లాడతావు అయ్యా. సహాయం అవును మా ప్రభువా, అందరితో మాట్లాడు ప్రభువా. నీ చిత్తమైతే ప్రతి వ్యక్తితో మాట్లాడటానికి ఇష్టపడు నాయన. నీ ఆశీర్వాదంతో ఆశీర్వదించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.